కీర్తన ఎనభై నాలుగు పదిలో తెలియజేస్తుంది, ఆయన ఆవరణములో ఆయన దినములో మన దినము, ఆయన ఆవరణములో ఒక్క దినము మన దినము గడిపితే, మనము జీవిస్తున్న జీవితము దేవుని సన్నిధిలో గడిపినట్లయితే వెయ్యి దినాలతో భక్తుడు పోల్చాడు. సో మీరు ఇక్కడ కూర్చుంటున్నారంటే ఎన్ని దినాలతో దేవుని దృష్టిలో ఉన్నట్టు? వెయ్యి దినాలట. హల్లెలూయా. వెయ్యి దినాలు ఉన్నటువంటి సంతోషము ఆనందమును దేవుడు త్వరలోనే మీకు ఇవ్వబోతుండు. ఈ దినమును మీరు దేవునికి ఇచ్చినందుకు వెయ్యి దినాలలో ఉన్నటువంటి ఆశీర్వాదముతో, సంతోషముతో, ఆనందముతో మీ ముఖములను మీ హృదయాలను ఉప్పొంగజేయబోతుండు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక్క దినము ఆయన సన్నిధిలో గడిపితే వెయ్యి దినముల కంటే శ్రేష్టము. వెయ్యి దినాలతో పోల్చాడు దేవుని భక్తుడు. ఆ వెయ్యి దినాలలో శ్రమ రాబోతుందో, ఇరుకు రాబోతుందో, నష్టం రాబోతుందో, ఏది రాబోతుందో దానిని ఆనందదాయకంగా మార్చబోతుండు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పక్కనున్న వారిని చూడండి, మనం వెయ్యి దినాలతో కూర్చున్నామని చెప్పండి. Thousand days. హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు కథను మార్చే దేవుడట. ఏంటి, ఏ దేవుడట? ఆ పాట పాడుతున్న వాళ్ళ జీవితాల కథలు మారబడబోతున్నాయి. మీ కథలు మార్చబడబోవునుగా. కథ వెనకకుందా ముందుకుందా, సీన్ వెనకైందా, ఏదైందో నాకు తెలియదు. కథలు మార్చే దేవుడు, నీ జీవిత కథని మార్చే, ఎండిపోయిన కథని నవ్వుతూ చేసే దేవుడు. ఆమేన్. అవమానింపబడుతున్న కథని, మీ లైఫ్ని ఆనందదాయకంగా నాట్యముగా మార్చే సీన్ దేవునిలో ఉంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి.